హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఇంకా ఈరోజు దిగుమతులు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉండొచ్చు అన్న విషయాలని ఒకసారి మనం చూసేద్దాం. పన్నెండు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు దిగుమతులు అయితే జీపీఆర్ లైన్లో మొదటగా చూసుకున్నట్లయితే నిన్నటికంటే కొద్దిగా తక్కువగానే కనపడుతుంది. ఈ లైన్లో అయితే అక్కడక్కడ దింపారు, కొన్ని మండీల్లో బాగానే వచ్చింది. ఇంకా మనం జీపీఆర్ లైన్ అయిపోయిన తర్వాత టీవీఎస్ లైన్ కనుక చూసుకున్నట్లయితే ఈ లైన్లో అయితే కాయ అయితే భారీగా దిగిందండి. ఇంకా కూడా కొన్ని బండ్లు వెయిటింగ్లో ఉన్నాయి దింపేటివి. సో నిన్నటి మాదిరే ఇవాళ స్టాక్ అయితే వచ్చిందని చెప్పచ్చండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే వేలం సమయానికి ఇంకా ఈ దిగుమతి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం మీద నిన్నటి మాదిరే దిగుమతి అయితే వచ్చిందని చెప్పాలి. ఇంకా రేట్లు ఎలా ఉండొచ్చు అన్న విషయాన్ని మనం చూసుకుంటే నిన్నటి టాప్ రేట్ని ఇవాళ అయితే బ్రేక్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. సో ఇదైతే జరగాలని గట్టిగా అనుకుంటున్నానండి. సమయం ప్రస్తుతానికి ఆరు గంటల వైపు అయితే నడుస్తోందండి. ఇంకా ఈ వీడియోకి లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.